చాలా దురదృష్టకరమైన సంఘటన ఇది. ఆ బస్సు డ్రైవర్ యొక్క నిర్లక్ష్యం వల్లనే ఈ నలుగురు ప్రాణాలు పోవడం జరిగింది. కంపెనీ యాజమాన్యాన్ని కూడా మళ్ళీ అడుగుతున్నా నేను, మీరు వాళ్ళ చిన్న పిల్లలకు న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. నిన్న రాత్రి మా ప్రాంత సంబంధించిన ప్రజలందరూ కూడా పోయి ఎంతో ఫోర్స్ చేస్తే కానీ బలవంతంగా ఒప్పుకుండు. నిజంగా చెప్పాలంటే మానవతా దృక్పథంతో ఎంతో చేయాల్సిన పని అతి బలవంతంగా మనం ఒప్పించాల్సిన అవసరం లేదు. ఏది ఏమైనా ఇటువంటి దుర్ఘటన జరగడం చాలా బాధాకరం. నిజంగా అందరు కూడా గ్రామంలో ఈరోజు ఎంత ప్రతి ఒక్కరూ ఏడవని వాళ్ళు లేరు. నేను కూడా చాలా బాధపడుతున్న ఇటువంటి దుర్ఘటన జరగడము, ఇంత ఒకటే గ్రామంలో నలుగురు చనిపోవడం అనేది ఎప్పుడు కూడా జరగలేదు ఇక్కడ చౌటుప్పల్ మండలంలో. ప్రతి ఒక్క ఇంట్లో ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులు కోల్పోయినట్టు ఈరోజు అందరు కూడా బాధపడుతున్నారు. నేను కూడా నేను జంగారెడ్డి గారికి ఇప్పుడే చెప్తున్నా, సీను కూడా అడిగిండు తప్పకుండా మీరు సాయం చేయాలని చెప్తే చనిపోయిన కుటుంబాలకి ప్రతి కుటుంబానికి రెండు లక్షల రూపాయలు ఒక్కొక్కరికి నేను నా వ్యక్తిగతంగా సాయం చేస్తా అని చెప్పిన. అదేవిధంగా హాస్పిటల్లో ఉన్న దెబ్బలు తాకిన ఉన్నారు, ఒకరి కండిషన్ అయితే సీరియస్గా ఉంది, వాళ్ళకు కూడా యాభై యాభై వేల రూపాయలు నేను నా వంతు సాయం చేసి తప్పకుండా ఈ జంగారెడ్డి ద్వారా వారం రోజుల లోపలనే పది లక్షల రూపాయలు పంపిస్తా. మీరు గ్రామస్తులందరూ కలిసి వాళ్ళ కుటుంబ సభ్యులకు అందజేయాలని చెప్పి నేను తెలియజేస్తూ మళ్ళీ కూడా చెప్తున్నా, ఇది ఒక్కటే ఆర్థిక సాయం కాదు. ఇప్పుడు ఎవరైతే చనిపోయిన కుటుంబాల పిల్లలు ఉన్నారో ఆ పిల్లల్ని కూడా నేను తప్పకుండా నేను వాళ్ళు చదువుకుంటేందుకు ఆర్థికంగా ఆ పిల్లల్ని చదివిస్తాను కానీ ఎటువంటి ఆర్థిక సాయం అవసరం పడ్డా సరే నేను తప్పకుండా వాళ్ళ కుటుంబాలకు, ఎందుకంటే వాళ్ళ తల్లులను కోల్పోయిన చిన్న పిల్లలు, వాళ్ళకు మనం సపోర్ట్ చేయాల్సిన బాధ్యత ఉన్నది. ఎందుకంటే కొందరు ఇప్పుడు ఈ కుటుంబం అయితే నిరుపేద కుటుంబం, మంగళ షాప్లో పనిచేస్తాడు అతను, కాబట్టి ఈ కుటుంబాన్ని కూడా ఇంకా పెద్ద ఎత్తున ఆర్థిక సాయం చేసి ఆ కుటుంబాన్ని చిన్నపిల్లలకు, ఎందుకంటే వాళ్ళకి చదువు కానీ ఏది కానీ ఫ్యూచర్లో తప్పకుండా భవిష్యత్తులో నా ఆర్థిక సాయం ఉంటుంది, నా సపోర్ట్ ఉంటుంది. అదే కంపెనీ బస్సు, అదే కంపెనీ ఆటో వాళ్ళ ప్రాణాలు కోల్పోయింది, వాళ్ళ.